హాయ్ అండి. వడలు క్రిస్పీగా రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూడండి. నేను ముందుగా ఇక్కడ ఒక కప్పు పప్పు తీసుకున్నాను అండి, మినపప్పు. అది ఒక 3 అవర్స్ నానబెట్టి పెట్టుకున్నాను. దాన్ని మళ్ళీ వడలకి గ్రైండ్ చేసుకుంటాం కదా పప్పు, ఆ విధంగా గ్రైండ్ చేసుకొని, ఆ గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం ఇంగువ, అలాగే కొంచెం సాల్ట్, ఇవన్నీ అవన్నీ వేసుకోగా నేను కొంచెంగా బొంబాయి రవ్వ కూడా వేసుకున్నానండి. అవి కూడా బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీగా రావడానికి బాగుంటుంది. అలాగే అందులో కొంచెం ఆనియన్స్, కర్రీ లీవ్స్, కొరియాండరు, అలాగే అల్లం, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ కలిపి అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ అన్నీ వేసుకుంటున్నాను. సో అదేవిధంగా మొత్తం అన్నీ కలిపి పెట్టుకుంటున్నాను. అంటే చాలామంది డౌట్ రావచ్చండి, బొంబాయి రవ్వ పెట్టి వేసుకుంటే గట్టిగా వస్తుందేమో అని. అదేం లేదండి, బొంబాయి రవ్వ వేసుకుంటే మెత్తగానే కలర్గా వస్తాయి, గోల్డెన్ కలర్లో. ఇవన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి ఉంచుకున్నాను. ఎందుకంటే రవ్వ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం మిక్స్ అయ్యే వరకు నానబెట్టి ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ నేను కవర్ ఒకటి తీసుకున్నాను అండి. కవర్ అయినా తీసుకోవచ్చు, చాలామంది ఒక తడి క్లాత్ ఒకటి తీసుకుంటారు. నేనైతే ఇక్కడ కవర్ నేను తీసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ మనం అన్నీ కలిపెట్టిన వడ మిశ్రమం ఉందా కదండి, దాన్ని ఒక బౌల్లో తీసుకొని మనకు వడకి ఎంత సైజు కావాలో అంత సైజులో అయితే తీసుకొని నేను ఇలాగా రౌండ్గా సర్కిల్గా చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలాగా ఒక్కొక్కటిగా వేసుకున్నానండి. సో అంతే అండి, చాలా ఈజీగా చూసారా, అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే వడలు అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉన్నాయి. సో ఇదైతే చాలా బాగా వచ్చాయి. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.